హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నిన్న వెంకటగిరికి అయితే వెళ్ళాము. రేపు బక్రీద్ పండగ కదా, ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. అందరికీ బట్టలు తీసుకొద్దామని. చూడండి, నేనైతే ఇంటికి తీసుకొచ్చేసాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క షాప్లో అయితే తీసుకున్నాను. ఎంజీ డ్రెస్సెస్, బాలాజీ శారీ మందిర్, ఇంకా ద్వారకా ఎక్స్క్లూజివ్లో ఈ విధంగా అయితే ఒక్కొక్కరికి ఒక షాప్లో అయితే తీసుకున్నాను. ముందుగా అయితే చూడండి, బాబు అయితే తీసి చూపిస్తా ఉన్నాను ద్వారకాలో తీసుకున్నటివి. ఇవైతే బనియన్స్ ఫ్రెండ్స్, త్రీ తీసుకున్నాను. ఒకటి వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. చాలా మంచి క్వాలిటీ, సూపర్గా ఉంటాయి. వెంకటగిరి ద్వారకాలో క్వాలిటీ అయితే సూపర్ అని చెప్పొచ్చు. ఈసారి అయితే వాళ్ళ డాడీ సెలక్షన్ ఫ్రెండ్స్. మా బాబుకి అయితే ఎప్పుడు ఆయన కువైట్లో ఉంటారు కాబట్టి నేనే తీసుకునేదాన్ని. ఈసారి అయితే వాళ్ళ డాడీ అయితే సెలెక్ట్ చేసి తీసుకున్నారు మా బాబు కోసం. చూడండి ఎలా ఉన్నాయో టీ షర్ట్స్, బనియన్స్. ఇంకా నెక్స్ట్ అయితే ఇదన్నమాట పండగ కోసం తీసుకున్న డ్రెస్. మా హస్బెండ్ సెలక్షన్ ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ చేసేయండి. ముందుగా అయితే కోట్ సూట్ తీసుకున్నారు బాబుకి. తర్వాత అది వద్దు అని, ఈ ఎండ ఎక్కువ ఉంది కదా, ఈ ఎండలకి భయపడి అయితే ఈ విధంగా మెత్తగా అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్ బాబు కోసము. ఇదైతే నిక్కరు, ఇంకా దానిపైన టీ షర్ట్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇదైతే సెవెన్ హండ్రెడ్ అయితే పడింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, బాలాజీ శారీ మందిర్లో అయితే అమ్మకి తీసుకున్నాను. ఇంకా ఎంజీలో వచ్చి మా డాడీకి షర్ట్ అన్నమాట. బోటం అయితే ఉంది, అందువల్ల బోటం తీసుకోలేదు మా నాన్నకి. ఇంకా మా అమ్మ శారీ, ఇది కాటన్ శారీ, చాలా రోజుల నుంచి కావాలని అడుగుతూ ఉంది ఇలా బాందిని ప్రింట్లో. అందువల్ల అయితే ఈసారి తీసుకున్నాను సింపుల్గా. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు షర్ట్. ఇంకా నెక్స్ట్ అయితే మా హస్బెండ్వి ఇవి. మా హస్బెండ్ మా తమ్ముడు ఒకే కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నారు. ఇంకా ఇదైతే ప్యాంట్ ఫ్రెండ్స్. ఇక నాది చూసేయండి, ఇదైతే నాది డ్రెస్ అన్నమాట, Alia cut. Eight hundred rupees అయితే పడింది ఫ్రెండ్స్ నా డ్రెస్ లక్ష్మీ నరసింహలో. ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి మా బక్రీద్ షాపింగ్ బట్టలు అయితే. ముందుగా అయితే నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, please subscribe.